నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఓం విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం. నేను sivajirao tallapragada, tallapragada astro ఛానల్కి స్వాగతం. సో ఈ వీడియోలో మనం మాట్లాడుకోబోయే అంశం ఏప్రిల్ 6, 2024 నుండి అక్టోబర్ 2వ తేదీ 2024 వరకు శని పూర్వభాద్రపద నక్షత్రంలో సంచరిస్తాడు. అంటే ఇంతకుముందు శతభిషంలో ఉన్నాడు, శతభిషం నుంచి పూర్వభద్ర నక్షత్రంలోకి సంచారం ఉంది. సో ఈ పూర్వభద్ర నక్షత్రం సంచారం శని ఏ రాశి వారికి ఎట్లాంటి ఫలితాలు ఇస్తాడు అన్న విషయం ఈ వీడియోలో పరిశీలిద్దాం. వివరాల్లోకి వెళ్లే ముందు నా ఛానల్కి ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసిన వారందరికీ చాలా చాలా ధన్యవాదాలు. మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్టయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో పూర్వభాద్రపద నక్షత్రం అనేసరికి అత్యంత శుభగ్రహమైన గురువు యొక్క నక్షత్రం. సో ఈ గురువు యొక్క నక్షత్రంలో శని సంచారం వల్ల చాలా చాలా సత్ఫలితాలు కలుగుతాయి చాలా రాశుల వారికి. సో ముఖ్యంగా 12 రాశుల వారికి గురువు యొక్క ఆధిపత్యాన్ని బట్టి, ప్లేస్మెంట్ని బట్టి శనికి దాంతో సంబంధాలు ఏర్పడతాయి. సో ముందుగా మేషరాశి వారి విషయాన్ని తీసుకుంటే, మేషరాశి వారికి గురువు 9, 12 స్థానాల అధిపతి. అంటే అదృష్ట స్థానం, తర్వాత తండ్రి స్థానం, విదేశీయాన స్థానం, పిత్రార్జితం, అనువంశిక ఆస్తులకు సంబంధించిన స్థానం, పరిశోధనాత్మక స్థానం, తర్వాత విదేశాల్లో విద్య, ఉద్యోగం, వ్యాపారం, ఇట్లాంటి వీటన్నిటికీ సంబంధించి గురువు పూర్వభద్ర నక్షత్రానికి అధిపతి. సో మేషరాశి వారికి శని ప్రస్తుతానికి కుంభరాశిలో అంటే 11వ స్థానంలో ఉన్నాడు. అయితే ఈ సంచారకాలం గురువు మే 1 నుండి వృషభ రాశిలో సంచరిస్తాడు. అంటే మేషరాశి వశాత్తు 2వ స్థానం. సో ఇక్కడ శని పూర్వభద్రపద నక్షత్రంలో ఉన్నప్పుడు శని యొక్క 10, 11 స్థానాలకి రెండవ స్థానంతోనూ తర్వాత 9, 12 స్థానాలతోనూ సంబంధం ఏర్పడుతుంది. ఇది చాలా విశేషమైన యోగదాయకమైన కాలం. విశేషమైన ధనప్రాప్తి ఉంటుంది. మీకు రావాల్సిన బాకీలన్నీ వసూలవుతాయి. అనుకున్న కోరికలు అనుకున్నట్టుగా నెరవేరటానికి మంచి అవకాశాలు కలిసి వస్తాయి. కుటుంబంలో శుభకార్యాలు జరగటానికి చాలా మంచి అనువైన సమయం. కుటుంబ ప్రతిష్ట పెరుగుతుంది. ఇన్వెస్ట్మెంట్స్ బాగా చేస్తారు. స్పెక్యులేషన్లో చాలా మంచిగా రాణిస్తారు. తర్వాత సోదరి సోదరుల వల్ల, వారి సహాయ సహకారాల వల్ల, స్నేహితుల వల్ల విశేషమైన ధనలాభం కలుగుతుంది. ఇంకా ఆరోగ్యం కుదుటపడుతుంది. విదేశాల్లో విద్య, ఉద్యోగం, వ్యాపారం, తర్వాత ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ వంటి బిజినెస్లు చాలా వరకు విశేషంగా కలిసి వస్తాయి. చాలా శుభప్రదమైన సంచారం. సో శని చాలా అద్భుతమైన ఫలితాలు ఇస్తారు. జాగ్రత్తగా ఉపయోగించుకోవటం వల్ల చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. నెక్స్ట్ vrishabha rasi. vrishabha rasi వారికి శని 9, 10 స్థానాల అధిపతి. అంటే అదృష్టం, దైవబలం, తర్వాత తండ్రికి సంబంధించిన స్థానాలు, వృత్తి ఉద్యోగాలకు సంబంధించి, వ్యాపారాలకు సంబంధించిన స్థానం. సో ఈ శని 10వ స్థానంలో శశి మహాపురుష రాజయోగం ఇస్తున్నాడు. సో శశి మహాపురుష యోగం ఇస్తూ పూర్వభద్ర నక్షత్రం, అంటే ఈ పూర్వభద్ర నక్షత్రం వచ్చేసరికి గురువుకు సంబంధించింది. గురువు 8, 11 స్థానాల అధిపతి. మే 1 నుండి లగ్నంలో సంచరిస్తాడు. సో దీనివల్ల ఈ శని సంచారం వల్ల vrishabha rasi వారికి సంఘంలో గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి. చాలా క్రమశిక్షణతో పనిచేస్తారు. వృత్తి ఉద్యోగాలు ఇచ్చే చాలా క్రమశిక్షణతో పనిచేసి అవార్డులు, రివార్డులు అందుకుంటారు. తర్వాత తండ్రి ఆస్తి కలిసి రావటానికి, విశేషంగా లక్ పెరగటానికి చాలా మంచి అవకాశాలు ఏర్పడతాయి. విశేషమైన దైవబలం వల్ల ప్రతి ఒక్క కార్యక్రమంలోనూ చాలా మంచి ఫలితాలు, ఆశించిన దానికన్నా ఎక్కువ స్థాయి ఫలితాలు, శుభ ఫలితాలు చూస్తారు. ఇంకా తండ్రితో సత్సంబంధాలు ఏర్పడతాయి. విదేశీయాన విషయాలు అనుకూలిస్తాయి. విదేశాల్లో విద్య, ఉద్యోగం, వ్యాపారం, ఎక్స్పోర్ట్, ఇంపోర్ట్ వంటివి చాలా వరకు అనుకూలిస్తాయి. ఇంకా నిత్యం ధనలాభం ఉంటుంది. తర్వాత అనువంశిక ఆస్తులు, వారసత్వ ఆస్తులకు సంబంధించిన విషయాలు చాలా వరకు మీకు చాలా కలిసి వస్తాయి. ఆకస్మిక ధనలాభం ఉంటుంది. నెక్స్ట్ mithuna rasi. mithuna rasi వారికి గురువు 7, 10 స్థానాల అధిపతి. ఇక్కడ 12వ స్థానంలోకి వచ్చాడు. తర్వాత శని పూర్వభద్ర నక్షత్రంలో అంటే 9వ స్థానంలో సంచరిస్తూ, అంటే భాగ్యాధిపతి భాగ్యంలో ఉన్నాడు. విశేషమైన దైవబలం ఉంది. ఇక్కడ 9వ స్థానానికి, 8వ స్థానానికి, 10, 7, 12 స్థానాలకి సంబంధం ఏర్పడుతుంది. సో ముఖ్యంగా mithuna rasi వారు ఎవరైతే పరిశోధనా రంగంలో ఉన్నవారో వారికి చాలా చాలా అద్భుతమైన అవకాశాలు కలిసి వస్తాయి. విదేశాల్లో విద్య, ఉద్యోగం, ఎక్స్పోర్ట్, ఇంపోర్ట్ వంటి బిజినెస్ వంటివి చాలా వరకు చాలా మంది కలిసి వస్తాయి. వీసా, గ్రీన్ కార్డులు మంజూరు అవుతాయి.
విదేశాలు ప్రయాణాలు ఆగినవి ఏవైతే ఇంతకుముందు కరెక్ట్గా మీరు వెళ్దామనుకుని వాయిదా వేసుకున్నారో అవన్నీ ఇప్పుడు ముడిపడతాయి. ఇంకా నూతన వ్యాపార కాంట్రాక్టులు కలిసి వస్తాయి. తర్వాత మీ పరిశోధనల రంగంలో ఉన్నవారికి చాలా అద్భుతమైన అవకాశాలు కలిసి వస్తాయి. విశేషమైన ధనలాభం కలుగుతుంది. తర్వాత వ్యాపార రీత్యా చాలా మంచి అవకాశాలు కలిసి వస్తాయి. విదేశీ పెళ్లి సంబంధాలు కోరుకునే వారికి విదేశీ పెళ్లి సంబంధాలు కలిసి వస్తాయి. ఇంకా 9, 10 స్థానాలకు సంబంధం ఏర్పడుతుండటం వల్ల విశేషమైన కేంద్ర కోణాధిపతుల రాజయోగ పరిణామాలు ఏర్పడి జీవితంలో స్థిరపడటానికి చాలా మంచి అవకాశాలు కలిసి వచ్చి జీవితంలో ఉన్నతి సాధించడానికి లేదా ఒక కొత్త ఉద్యోగం కానీ నూతనంగా జీవితం ప్రారంభించే వారికి చాలా అద్భుతమైన అవకాశాలు కలిసి వస్తాయి. నెక్స్ట్ karkataka rasi. karkataka rasi వారికి గురువు 6, 9 స్థానాల అధిపతి. ఇక్కడ 11వ స్థానంలో మే 1 నుంచి సంచరిస్తున్నాడు. సో ఈ శని గురువు నక్షత్రంలోకి వచ్చినప్పుడు శని సప్తమాధిపతి, అష్టమాధిపతి ఈ రెండు స్థానాలకి భాగ్యస్థానంతోనూ 11వ స్థానంతోనూ సంబంధం ఏర్పడుతుంది. సో karkataka rasi వారు ఆర్థిక విషయాల్లో చాలా చాలా పుంజుకుంటారు. వారసత్వ ఆస్తులు కలిసి రావటం వల్ల చాలా విశేషమైన ధనలాభం కలుగుతుంది. ఇంకా స్నేహితుల వల్ల చాలా మంచి మేలు జరుగుతుంది. మీరు ఇంతకుముందు గత సంవత్సరం ఏదైతే కష్టం పడ్డారో దానికి సంబంధించిన సత్ఫలితాలన్నీ ఇప్పుడు కలిసి వస్తాయి. తర్వాత వ్యాపార భాగస్వాములకు సంబంధించిన విషయాలు చాలా అనుకూలిస్తాయి. నూతన వివాహ సంబంధాలు కలిసి వస్తాయి. దాదాపు చేపట్టిన ప్రతి ఒక్క కార్యక్రమంలోనూ చాలా విశేషమైన అద్భుతమైన ఫలితాలు చవిచూస్తారు. ఆర్థికంగా చాలా బాగుంటుంది. వృత్తి ఉద్యోగాల రీత్యా చాలా బాగుంటుంది. శుభకార్యాలు చేస్తారు. విదేశీయాన ప్రయత్నాలు, విదేశాలు వెళ్ళాలనుకునే వారికి విదేశాల్లో విద్య, ఉద్యోగం, వ్యాపారం, ఎక్స్పోర్ట్, ఇంపోర్ట్ బిజినెస్ వంటివి ఇవన్నీ చాలా వరకు కలిసి వస్తాయి. నెక్స్ట్ simha rasi. simha rasi వారికి గురువు 5, 8 స్థానాల అధిపతి ఇక్కడ మే 1 నుండి 10వ స్థానంలో సంచరిస్తున్నాడు. సో శని వచ్చేసి 6, 7 స్థానాల అధిపతి 7వ స్థానంలో ఉన్నాడు. 7వ స్థానంలో గురువు నక్షత్రంలోకి రావటం వల్ల 7, 10 స్థానాలకు సంబంధం ఏర్పడుతుంది. సో ఇక్కడ వ్యాపారం 3 పువ్వులు 6 కాలుగా సాగుతుంది. ఏదో ఒక ఉద్యోగం కానీ, వృత్తి కానీ, వ్యాపారం కానీ ఏదో ఒకటి ప్రారంభిస్తారు. దీనివల్ల అంటే నూతనంగా జీవనం ప్రారంభించాలనుకున్నవారు లేదా కొత్త వ్యాపారం ప్రారంభించాలనుకున్న వారికి, కొత్త ఉద్యోగం మారాలనుకున్న వారికి చాలా అద్భుతమైన సమయం. సంతానానికి సంబంధించిన సమస్యలు చాలా వరకు పరిష్కారం అవుతాయి. ఇంకా వారసత్వ ఆస్తులకు సంబంధించిన విషయాలు చాలా అనుకూలిస్తాయి. చాలా వరకు అంటే ఇక్కడ 7, 10 స్థానాలు, 2 కేంద్ర స్థానాలకు సంబంధం ఏర్పడుతుండటం వల్ల అవార్డులు, రివార్డులు అందుకుంటారు వృత్తి ఉద్యోగాల రీత్యా. తర్వాత నూతన వివాహ సంబంధాలు కోరుకునే వారికి వివాహ సంబంధాలు కుదురుతాయి. భార్య లేదా భర్తకి ఒక మంచి ఉద్యోగ అవకాశం కానీ వ్యాపార అవకాశం కానీ ఏర్పడుతుంది. విశేషమైన ధనలాభం, తర్వాత వృత్తి ఉద్యోగాల రీత్యా రాజయోగ పరిణామాలు ఏర్పడతాయి. నెక్స్ట్ kanya rasi. kanya rasi వారికి గురువు 4, 7 స్థానాల అధిపతి ఇక్కడ భాగ్యస్థానంలో మే 1 నుండి సంచరిస్తున్నాడు. సో ఈ శని 6వ స్థానంలో ఉన్నాడు ప్రస్తుతానికి. 6వ స్థానంలో ఉండి పూర్వభద్ర నక్షత్రంలోకి రావటం వల్ల 5, 6 స్థానాలకి తర్వాత 9వ స్థానానికి సంబంధం ఏర్పడుతుంది. ఇంకా 4, 7 స్థానాలకు సంబంధం ఏర్పడుతుంది. సో విశేషమైన యోగదాయకమైన కాలంగా చెప్పవచ్చు kanya rasi వారికి. శని 6వ స్థానంలో విశేషమైన శుభ ఫలితాలు ఇస్తాడు. ధనధాన్య లాభాలు, తర్వాత శత్రుజయం, కోర్టు కేసుల్లో జయం, ఆరోగ్య లాభం ఇవన్నీ ఇస్తాడు. దీనికి 9వ స్థానంతో సంబంధం ఏర్పడటం వల్ల విశేషమైన దైవబలం ఏర్పడుతుంది. తర్వాత విదేశాల నుంచి పెట్టుబడులు కావాలనుకున్న వారికి విదేశీ పెట్టుబడులు కలిసి వస్తాయి. సంతానం విదేశాలు వెళ్ళి సెటిల్ అవ్వడానికి, చదువుకోవటానికి కావాల్సిన ప్రయత్నాలు చేసేవారికి విశేషంగా కలిసి వస్తుంది. తర్వాత మీకు వచ్చే ప్రతి ఒక్క ఆలోచన దైవం దగ్గరుండి ఇచ్చినట్టు ఉంటుంది. సో ప్రతి ఒక్క నిర్ణయంలోనూ దైవబలం తోడవటం వల్ల చాలా అద్భుతమైన ఫలితాలు సాధిస్తారు. ఇంకా ఇక్కడ ఆరోగ్యం కుదుట పడుతుంది. చాలా వరకు కోర్టు కేసుల్లో దైవబలం వల్ల మీకు తీర్పులు అనుకూలంగా వస్తాయి. రుణాలు తీర్చివేయటానికి చాలా చాలా మంచి అనువైన సమయం. తర్వాత విదేశీ పెట్టుబడులు కావాలనుకున్న వారికి వ్యాపారంలో విదేశీ పెట్టుబడులు కలిసి వస్తాయి. ఇంకా చతుర్థ స్థానంతోనూ సప్తమ స్థానంతోనూ కూడా సంబంధం ఏర్పడుతుండటం వల్ల వ్యాపారం మూడు పువ్వులు కాయలుగా సాగుతుంది. నూతన స్థిరాస్తులు కొనుగోలు చేస్తారు. తర్వాత బంధువుల రీత్యా, తల్లి రీత్యా చాలా ఆనందకరమైన సమయం ఉంటుంది. నెక్స్ట్ తులారాశి. తులారాశి వారికి గురువు 3, 6 స్థానాల అధిపతి ఇక్కడ అష్టమ స్థానంలోకి వచ్చి విపరీత రాజయోగం ఇస్తున్నాడు. అయితే శని ఇక్కడ సంచారం, శని రాజయోగకారకుడు తులారాశి వారికి. సో 4, 5 స్థానాల అధిపతి ఇక్కడ 5వ స్థానంలో పంచమ స్థానంలో కోణంలో ఉన్నాడు. సో ఇక్కడ పూర్వభద్ర నక్షత్రంలోకి రావటం వల్ల 3, 6, 8 స్థానాలతో సంబంధం ఏర్పడుతుంది. సో ఇక్కడ కొద్దిగా సంతానంతో తులారాశి వారు సంతానంతో ఆచితూచి వ్యవహరించాలి.
తర్వాత కోరి వివాదాలు, జగడాలు, నూతన శత్రువులు తెచ్చుకోవటం వల్ల కొద్దిగా ప్రాబ్లం అవుతుంది. ఈ విషయంలో జాగ్రత్త వహించి కోరి శత్రుత్వం తెచ్చుకోకుండా జాగ్రత్తగా ఉండాలి. సో వారసత్వ ఆస్తులకు సంబంధించిన విషయాలు చాలా వరకు అనుకూలిస్తాయి. ఆకస్మికంగా అంటే సంతాన రీత్యా కానీ స్థిరాస్తుల రీత్యా కానీ ఆకస్మికంగా కొన్ని సంఘటనలు జరగటం వల్ల వాటి ఫలితాలు కొద్దిగా అనుకూలత లేనందువల్ల కొద్దిగా ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది. సో తల్లి యొక్క ఆరోగ్యం గురించి, తర్వాత బంధువులతో సంబంధ బాంధవ్యాల గురించి తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. సంతానంతో సంయమనంతో వ్యవహరించాలి. నిర్ణయాలు తీసుకునేటప్పుడు శ్రేయోభిలాషులతో ఆలోచించి తీసుకోవటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. కొద్దిగా గురువుకు సంబంధించిన పరిహారం చేసుకోవటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. నెక్స్ట్ vrischika rasi. సో vrischika రాశికి శని 3, 4 స్థానాల అధిపతి 4వ స్థానంలో శశి మహాపురుష యోగం ఇస్తున్నాడు. ఈ శని పూర్వభద్ర నక్షత్రంలో కంటే గురువు నక్షత్రంలోకి వచ్చినప్పుడు గురువు 2, 5, 7 స్థానాలతో సంబంధం ఏర్పడుతుంది. గురువు 7వ స్థానంలో మే 1 నుంచి సంచరిస్తాడు. చాలా విశేషమైన యోగదాయకమైన కాలం. తల్లి ఆశీర్వాదం లభిస్తుంది, బంధువుల తోడ్పాటు లభిస్తుంది, స్థిరాస్తుల రీత్యా మంచి అవకాశాలు కలిసి వస్తాయి. తల్లి యొక్క ఆస్తి కలిసి రావడానికి చాలా అనువైన కాలం. వ్యాపారం 3 పువ్వులు 6 కాయలుగా సాగుతుంది. విద్యార్థులు ఉన్నత విద్యా అవకాశాలు కలిసి వస్తాయి. అంటే పోటీ పరీక్షల్లో విజయం సాధించి ఉన్నత విద్యా అవకాశాల కోసం కోరుకునే వారికి చాలా మంచి సమయం. మంచి వివాహ సంబంధాలు కుదురుతాయి. సంతానం బాగా సెటిల్ అవుతారు. కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. తర్వాత వ్యాపారం 3 పువ్వులు 6 కాయలుగా ఉంటుంది. ఒక మంచి స్థిరాస్తి ఏర్పడటానికి మంచి అవకాశాలు కలిసి వస్తాయి. ఈ 4, 5 స్థానాలకు సంబంధం, కేంద్ర కోణాధిపతులకు సంబంధం ఏర్పడటం వల్ల పోటీ పరీక్షల్లో విజయం సాధించటం, మంచి గవర్నమెంట్ జాబ్ కానీ లేదా మంచి పదవి, ఉద్యోగం, అధికారం, తర్వాత మంచి కాంట్రాక్ట్ సాధించి చాలా మంచి అవకాశాలు సాధిస్తారు. విశేషమైన ధనప్రాప్తి ఉంటుంది. నెక్స్ట్ dhanus rasi. ధనురాశి వారికి శని 3వ స్థానంలో ఉన్నాడు. 3వ స్థానంలో పూర్వభద్ర నక్షత్రంలోకి రావటం వల్ల లగ్నాధిపతి చతుర్థాధిపతి అయిన గురువుతో సంబంధం ఏర్పడుతుంది. ఈ గురువు 6వ స్థానంలోకి వస్తుండటం వల్ల కొద్దిగా ఈ టైంలో జాగ్రత్తగా ఉండాల్సిన విషయం అంటే అక్టోబర్ 2 వరకు గురువు 6వ స్థానంలో ఉంటాడు. మీ వ్యవహార శైలి కొద్దిగా అవతల వారిని కించపరిచే విధంగా కానీ అగ్రెసివ్గా కానీ ఉండే అవకాశం ఉంది. అయితే జీవితంలో చాలా ఉన్నత స్థితి పొందటానికి, విశేషమైన ధనలాభం కలగటానికి కావాల్సిన ఒకానొక మంచి అవకాశం కలిసి వస్తుంది. తర్వాత రుణాలు తీసుకుని ఏదైనా అభివృద్ధి చేయాలన్న మీ కోరిక నెరవేరుతుంది. అయితే శత్రువుల రీత్యా కొంతవరకు అంటే రుణాలు పే అంటే వచ్చిన ఆదాయంలో చాలా వరకు రుణాలు పే చేయటం కానీ, లేకపోతే రుణాలు తీసుకున్న ఆస్తులు వృద్ధి చేయడానికి చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. మాట తీరు చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి. తర్వాత వ్యవహార శైలి చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఇంకా బంధువులతోనూ తల్లితోనూ సత్సంబంధాలు కొనసాగించుకోవటానికి మంచి అనువైన సమయం. ఇంకా రెండవ స్థానంతో ఆరవ స్థానానికి సంబంధం ఏర్పడుతుండటం వల్ల కుటుంబంలో కొద్దిగా మీ మాటకు విలువ తగ్గుతుంది. మీ మాటల వల్ల కొత్త శత్రువులు ఏర్పడే అవకాశం ఉంటుంది. తర్వాత సోదరీ సోదరులతో అంటే కనిష్ట సోదరీ సోదరులతో విశేషమైన భేదాభిప్రాయాలు రావటం, ఇరుగు పొరుగు వారితో కానీ లేకపోతే తోటి సహోద్యోగులతో కానీ కొద్దిగా భేదాభిప్రాయాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ విషయంలో ఆచితూచి వ్యవహరించటం, చాలా మాట తీరు కమ్యూనికేషన్ జాగ్రత్తగా పెట్టుకోవటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. నెక్స్ట్ makara rasi. makara rasi వారికి లగ్నాధిపతి రెండవ స్థానాధిపతి శని రెండవ స్థానంలో ఉన్నాడు. పూర్వాభద్ర నక్షత్రంలో రావటం వల్ల గురువు అంటే 3, 12 స్థానాధిపతి గురువుతో సంబంధాలు ఏర్పడతాయి. ఈ గురువు పంచమ స్థానంలో మే 1 నుంచి సంచరిస్తుండటం వల్ల 1, 2 స్థానాలకి తర్వాత పంచమ స్థానానికి సంబంధం ఏర్పడుతుంది. ఇది ముఖ్యంగా చాలా చాలా యోగదాయకమైన కాలం. మీరు చేసే పూజలు అంటే మంచి ఒక పూజ చేయాలని నిర్ణయించుకుంటారు, లేదా ఆల్రెడీ మీరు చేస్తున్న పూజలకి చాలా మంచి మంత్రసిద్ధి కలుగుతుంది. సంతానం కోరుకునే వారికి లేదా సంతానానికి సంబంధించిన విషయాలు చాలా చాలా అనుకూలంగా ఉన్నాయి. తర్వాత కేంద్ర కోణాధిపతులకు సంబంధం ఏర్పడుతుండటం వల్ల జీవితంలో స్థిరత్వం వస్తుంది, విశేషమైన ధనలాభం కలుగుతుంది, కుటుంబ ప్రతిష్ట పెరుగుతుంది. మీ మాట తీరు వల్ల అందరూ ఆకర్షితులవుతారు. మీరు చాలా మంచి నిర్ణయాలు తీసుకుంటారు. అంటే మీ వ్యక్తిత్వానికి సంబంధించి కుటుంబానికి సంబంధించి మీరు చాలా మంచి నిర్ణయాలు తీసుకుని చాలా ఉన్నత సాధించడానికి మంచి అవకాశాలు కలిసి వస్తాయి. వృత్తి ఉద్యోగాల రీత్యా కానీ లేదా సోదరి సోదరుల విషయాలు కానీ ఇవన్నీ చాలా వరకు అనుకూలిస్తాయి. తర్వాత ప్రయాణాలు లాభిస్తాయి, విశేషమైన ధనలాభం కలుగుతుంది. ఆర్థికంగా అనుకూలంగా ఉండటం వల్ల, తర్వాత మీ మాట తీరు చాలా అద్భుతంగా ఉండటం వల్ల చాలా విజయాలు సాధిస్తారు. నెక్స్ట్ kumbha rasi. kumbha rasi వారికి 12వ స్థానాధిపతి లగ్నాధిపతి శని ఇక్కడ పూర్వభద్ర లగ్నంలో అంటే కుంభరాశిలో సంచరిస్తూ పూర్వభద్రలోకి రావటం వల్ల 2, 11 స్థానాల అధిపతి అయిన గురువుతో సంబంధాలు ఏర్పడతాయి. ఈ గురువు మే 1 నుండి చతుర్థ భావంలో సంచరిస్తుండటం వల్ల 1, 12 స్థానాలకి తర్వాత 11 4వ స్థానంతో సంబంధం ఏర్పడుతుంది. సో ముఖ్యంగా విదేశాలు వెళ్ళాలనుకున్న వారికి, విదేశాల్లో స్థిరపడాలనుకున్న వారికి మంచి అవకాశాలు కలిసి వస్తాయి. తర్వాత స్థిరాస్తులు అమ్మి ఒక చోట అమ్మి ఒక చోట కొనాలనుకున్న వారికి మంచి అవకాశాలు కలిసి వస్తాయి. విదేశాల్లో స్థిరాస్తులు కొనాలనుకున్న వారికి మంచి అవకాశం కలిసి వస్తుంది. బంధువులతోనూ తల్లితోనూ సత్సంబంధాలు ఏర్పడతాయి. మంచి వాహనం కొంటారు. తర్వాత మంచి జ్ఞాపక శక్తి ఏర్పడుతుంది. విద్యార్థులు చాలా చాలా అద్భుతంగా రాణిస్తారు. విదేశాల్లో వీసా, గ్రీన్ కార్డు వంటి వాటి కోసం చూసేవారికి, విదేశాల్లో స్థిరపడాలనుకున్న వారికి మంచి అవకాశాలు కలిసి వస్తాయి. ఇంకా ఆరోగ్యం కుదుట పడుతుంది. తర్వాత చేపట్టిన ప్రతి ఒక్క కార్యక్రమంలోనూ మీరు సంతోషకరమైన మానసిక స్థితి కలిగి ఉండే నిర్ణయాలు తీసుకోవడం వల్ల అద్భుతమైన ఫలితాలు సాధిస్తారు. నెక్స్ట్ meena rasi. meena rasi వారికి శని 11, 12 స్థానాధిపతి 12వ స్థానంలో ఉన్నాడు. ఇక్కడ ఏలినాటి శని జరుగుతోంది. ఈ శని పూర్వభద్ర నక్షత్రంలోకి రావటం వల్ల లగ్నాధిపతి దశమాధిపతి అయిన గురువుతో సంబంధం ఏర్పడుతోంది. ఈ గురువు మే 1 నుండి 3వ స్థానంలో సంచరించడం వల్ల ముఖ్యంగా 12, 3 స్థానాలకు సంబంధం ఏర్పడుతుండటం వల్ల మీరు చేసే ప్రయత్నాలు అంటే కొంతవరకు అంటే విదేశాలు వెళ్ళాలని మీరు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. ప్రజా సంబంధాలు కొద్దిగా దెబ్బతినే అవకాశం ఉంది. మీ కమ్యూనికేషన్ అంటే ఏదైతే మీ భావ వ్యక్తీకరణ ఉందో లేకపోతే ఇతరులతో మీ వ్యవహార శైలి ఉందో దీని మూలంగా కొద్దిగా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు. తర్వాత సోదరి సోదరులతో సత్సంబంధాలు ఏర్పరచుకోవటానికి ట్రై చేయాలి. వీరితో కొద్దిగా విభేదాలు వచ్చే అవకాశం ఉంటుంది. తర్వాత ముఖ్యంగా మీ వ్యవహార శైలి అంటే 3, 12 స్థానాలకు సంబంధం అంటే దుస్థానాల సంబంధం వల్ల విపరీత రాజయోగ పరిణామాలు కూడా ఏర్పడతాయి. ఆకస్మికంగా మీకు కలిసి రావటం, తర్వాత జీవితంలో స్థిరపడటానికి మంచి అవకాశాలు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. తర్వాత మీ అంటే ప్రతి వ్యవహారాన్ని కొద్దిగా ఖర్చుతో కూడుకునే విధంగా ఉంటుంది. అంటే ఖర్చు ఎక్కువ అవుతుంది. తర్వాత స్నేహితుల వల్ల కొద్దిగా ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకా ధైర్యం సన్నగిల్లే అవకాశం ఉంటుంది. అంటే కొద్దిగా పిరికితనం ఏర్పడుతుంది. ఈ పిరికితనంతో మీరు చేసే ప్రయత్నాల వల్ల కొద్దిగా వ్యవహారం బెడిసికొట్టే అవకాశం ఉంటుంది. ఆరోగ్యరీత్యా కొద్దిగా మీరు అంటే వాకింగ్, యోగా వంటివి చేద్దామని నిర్ణయించుకుంటారు. దీనివల్ల కొంతవరకు ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఇంకా 1, 10 స్థానాలతో కూడా సంబంధం ఉండటం వల్ల వృత్తి ఉద్యోగాలు ఇచ్చే ఆకస్మికంగా మార్పులు, ఆరోగ్యంలో ఆకస్మికంగా మార్పులు ఏర్పడతాయి. ఒక ఉద్యోగం ఎండ్ అయ్యి అంటే ఒక వృత్తి ఎండ్ అయ్యి ఇంకో వృత్తి ప్రారంభమయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. సో ఈ విషయంలో జాగ్రత్తగా ఉండి గురువుకి శనికి సంబంధించిన పరిహారం చేసుకోవటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. శుభమస్తు.